రాజమండ్రి కేంద్ర కారాగారంలో సూపరింటెండెంట్ ఎస్ రాహుల్ నేతృత్వంలో మత్తు పదార్థాల వ్యసన బాధితులైన ఖైదీలకు సామాజిక పరివర్తన కేంద్రం ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం జరిగింది. Jail deputy superintendent M Raj Kumar అధ్యక్షతన ప్రముఖ సైకాలజీ నిపుణులు డాక్టర్ ఎన్ ఎస్తేర్ ఖైదీలకు మానసిక శిక్షణ ఇచ్చారు. ఆకతాయిగా మొదలైన అలవాట్లు వ్యసనంగా మారి కుటుంబాలను నాశనం చేసేస్తున్నాయని, ప్రతి ఒక్కరూ స్వీయ నియంత్రణతో వ్యసనాలను వీడాలని ఎస్తేర్ వారికి సూచించారు. జీవితం ఎంతో విలువైందని, ప్రతి ఒక్కరికి శక్తి సామర్థ్యాలు ఉంటాయని, వాటిని సద్వినియోగం చేసుకుంటే జీవితంలో ఉన్నతులు అవుతామన్నారు. సమాజంలో పొరుగువారి పట్ల ప్రేమతత్వం ఉండాలని ఆమె సూచించారు. తమ జీవితాలను విజయాల వైపు మళ్లించిన పలువురి గాథలను వివరించారు. రాజకుమార్ మాట్లాడుతూ జైలు శిక్ష అనంతరం ఇక మీదట నిష్ణాతులతో సోషల్ ఇంక్యుబేషన్ కార్యక్రమాల ద్వారా నిరంతరం మానసిక మనోధైర్య శిక్షణ కార్యక్రమాలు జరుగుతాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వైద్యాధికారి డాక్టర్ పి కోమల మాట్లాడుతూ మత్తు పదార్థాల బాధితులు ఎంతో మంది ఆరోగ్యాన్ని గుల్ల చేసుకుని చివరికి మృత్యువాత పడుతున్నారని తెలిపారు.